ఏపీ ఫార్మసీ కౌన్సిల్ ఎన్నికల్లో భాగంగా రాష్ట్రంలోని అరవై వేల మంది ఫార్మసిస్టులకు పోస్టల్ బ్యాలెట్ పేపర్లు పంపబడ్డాయి. మీ ఇంటికి అవి ఇప్పటికీ చేరకపోతే మీ యొక్క మండల లేదా గ్రామ పోస్ట్ ఆఫీసుల్లో సంబంధిత పోస్టుమెన్లను సంప్రదించి తీసుకోగలరు. ఎట్టి పరిస్థితుల్లో మీ ఓటు వెనక్కి వెళ్ళకూడదు మరియు వృధా కాకూడదు. పోస్టల్ డిపార్ట్మెంట్ నిబంధనల ప్రకారం మీరు ఆయా అడ్రస్సుల్లో లేకపోయినా లేదా మీరు పోస్ట్ మెన్ వచ్చిన సమయంలో అందుబాటులో లేకపోయినా అట్టి పోస్టల్ బ్యాలెట్ను పోస్ట్ మెన్ తిరిగి కౌన్సిల్కు వెనక్కి పంపించడం వల్ల ఓటు హక్కును మీరు కోల్పోతారు. కావున ఫార్మసిస్టు సోదర సోదరీమణులారా, ఈ విషయాన్ని సీరియస్గా తీసుకొని మీ ఓటును తప్పకుండా వినియోగించుకోండి. మా ఏపీ ఫార్మా జేఏసీ ప్యానెల్కు ఓటు వేసి ఫార్మసీ వృత్తి అభివృద్ధి మరియు వృత్తి ఆధునికీకరణకు తోడ్పడి ఫార్మసిస్టుల సంక్షేమానికి బాటలు వేయండి. ఇంకా ఏమైనా సందేహాలు, అనుమానాలు ఉంటే nine three nine three nine four seven nine four seven నెంబర్ను సంప్రదించగలరు.